Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు 3 BHK flat మీ ముందుకు సేల్కి తీసుకొచ్చామండి. ఈ ప్రాపర్టీ వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇప్పుడు చూసారు కదా కిచెన్ అండి, ఇదంతా డైనింగ్ ఏరియా. మనకి ఇది Manikonda secretariat colony ఇక్కడ వస్తుందండి. ఇక్కడ మనకు యూటిలిటీ ఏరియా ఇచ్చారండి, బాల్కనీ. ఇదంతా డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇది మనకు 1332 SFT, 1332 SFT, UDS 34.77 Sq Yards వస్తుంది. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో G+1 అండి. ఇది మనకు టోటల్ 5 ఫ్లోర్స్, టోటల్ ఫ్లాట్కి 6 ఉంటాయండి. Total 26 flat, east facing అండి. ఇది 10 years old అండి ప్రాపర్టీ. ఇది మనకు GP approval. ఇది ఫుల్ ఫర్నిచర్ ఫ్లాట్ తోటి సేల్కి వచ్చిందండి. ఇది మనకు ఒక బాత్రూమ్ అండి. ఇది అటాచ్ బాత్రూమ్ అండి. చూస్తున్నా ఒక బెడ్రూమ్లో. ఇది మనకు ల్యాండ్ ఏరియా వచ్చేసి మొత్తం 900 Sq Yards అండి. ఇది కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఇదంతా కామన్ బాత్రూమ్. ఇది 10 years old. Price వచ్చేసి మనకు 83 lakhs Negotiable అయితే ఉంటుందండి. విత్ ఫర్నిచర్ తోటి 83 లక్షలు Negotiable అయితే ఉంటుంది, ఫుల్ ఫర్నిచర్ తోటి. చూస్తున్నారు కదా, మనకి ఇది ఒక CAR PARKING ఉంది, ఒక BIKE PARKING ఉందండి. ఇక్కడ మనకు వాషింగ్ ఏరియా, ఇటు కామన్ బాల్కనీ ఇచ్చారండి. ఇక్కడ కూడా చాల్కనీ బాల్కనీ ఇచ్చారండి. ఇక్కడ బెడ్రూమ్ నుంచి ఒక బాల్కనీ ఉంది. ఇది మనకు ఒక CAR PARKING ఉంది, ఒక BIKE PARKING ఉందండి. ఇది మనకు Manikonda secretariat colony వస్తుందండి. 83 lakhs Negotiable అండి. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. Thank you.